Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. Prabhas క్రేజ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా బాహుబలి సినిమాతో Prabhas రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఈ సినిమాతో Prabhas పాన్ ఇండియా స్టార్గా మారిపోయారు. నార్త్ జనాలు సైతం Prabhas యాక్షన్కు ఫిదా అయిపోయారు. సాహో సినిమా తెలుగులో కన్నా బాలీవుడ్లోనే ఎక్కువ కలెక్షన్ సాధించిందంటే అక్కడ Prabhas క్రేజ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలతో నిరాశపరిచిన Prabhas Salaar, కల్కి వంటి వరుస హిట్లతో మరోసారి బాక్సాఫీస్ వద్ద తన స్టామినా నిరూపించాడు. Prabhas ప్రస్తుతం సలార్ 2, ఫౌజీ, కల్కి 2 సినిమాలు నటిస్తున్నాడు. దీంతో పాటు సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ సినిమాకు సైతం గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఆయన నటిస్తున్న రాజాసాబ్ సినిమా షూటింగ్ 90% పూర్తయింది. ఈ ఏడాదిలో ఈ సినిమాను విడుదల చేయడానికి చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తున్నారు. Prabhasతో నటించాలని చాలా మంది కోరుకుంటారు. అలాంటిది Prabhasతో నటించి తప్పు చేశానని ఓ నటుడు వ్యాఖ్యానించడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇలా కామెంట్ చేసిన నటుడు మరెవరో కాదు, Mogalirekulu TV serial hero Sagar. బుల్లితెరపై Mogalirekulu serial ఎంతటి హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఆర్కే నాయుడు పాత్రలో సాగర్ అద్భుతంగా నటించారు. ఇంకా చెప్పాలంటే హీరోలతో సమానంగా సాగర్ క్రేజ్ సంపాదించుకున్నారు ఆ రోజుల్లో. సాగర్ ఆ తర్వాత హీరోగా కూడా ఎంట్రీ ఇచ్చాడు. తాజాగా ది 100 సినిమాలో లీడ్ రోల్ నటించారు. ఈ సినిమా జూలై 11న విడుదల కానుంది. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా సాగర్ Prabhas పై కీలక వ్యాఖ్యలు చేశారు. సాగర్ Prabhasతో కలిసి మిస్టర్ పర్ఫెక్ట్ అనే సినిమాలో నటించారు. ఈ సినిమాలో Prabhas స్నేహితుడిగా ఆయన కనిపించాడు. మిస్టర్ పర్ఫెక్ట్ మూవీ సమయంలో బుల్లితెరపై నేను చాలా బిజీగా ఉన్నాను. తెలుగు ప్రేక్షకులంతా నన్ను తమ ఇంట్లో కుర్రాడిలా ఆదరించారు. ఆ టైంలో మిస్టర్ పర్ఫెక్ట్ చిత్రంలో నాకు ఆఫర్ వచ్చింది. టీవీ సీరియల్ యూనిట్ నుండి కష్టపడి డేట్లు సర్దుబాటు చేసుకుని ఒక మంచి అవకాశం అనుకొని సినిమాలు నటించినప్పటికీ మీ పాత్రకు సరైన ప్రాధాన్యత లభించకపోవడం బాధాకరమని ఆయన తెలిపారు. ఎంతగానో శ్రమించి టీవీ సీరియల్ నుండి సహాయాన్ని, సమయాన్ని సర్దుబాటు చేసుకున్న ఫలితం లేదని సాగర్ వెల్లడించాడు. ఇలా మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాతో తనకు ఎదురైన చేదు అనుభవాన్ని ఆయన చెప్పుకొచ్చారు. దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.